మా స్కిన్ పైన ఇన్స్టెంట్గా చాలా మంచి గ్లో రావాలి అంటే ఏం చేయాలి? ఫేస్ బాగా డల్గా ఉంది అని చాలామంది ఇబ్బంది పడేవారికి ఇది చాలా సింపుల్ రెమెడీ, ఈజీ రెమెడీ. మంచి గ్లోనెస్ అయితే ఉంటుంది అండ్ స్కిన్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ముందుగా ఈ రెమెడీ కోసం ఒక బౌల్ తీసుకోండి. అందులో ఒక్క స్పూన్ కర్డ్ని అంటే పెరుగుని యాడ్ చేసుకోండి. మీ పెరుగుతో చేసిన ప్యాక్లు ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవచ్చు. బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా ఈక్వల్గా ఈ ప్యాక్ని అయితే మీరు అప్పటికప్పుడు రెడీ చేసుకొని వాడుకోవచ్చు. తర్వాత ఇందులో కొద్దిగా అంటే ఒక స్పూన్ వరకు శనగపిండిని అంటే బేసన్ ఆట అంటారు కదా, దాన్ని శనగపిండిని ఒక స్పూన్ వరకు వేసుకోండి. తర్వాత బాయ్స్ కనుక ఈ ప్యాక్ని యూజ్ చేస్తే పసుపుని స్కిప్ చేయండి. పెట్టుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే మేము బాయ్స్ అండి, మేము పసుపు వేసుకోవాలా అని అనుకుంటారు. బాయ్స్ని అయినా సరే పసుపు పె పెట్టుకోవడం వల్ల చర్మానికి మంచిదేనండి. కొంతమంది భయపడే వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ పసుపుని స్కిప్ చేయండి. పసుపుని వేసుకోకుండా నార్మల్గా మీరు ప్యాక్ని రెడీ చేసుకోవచ్చు. తర్వాత ఒక నాలుగైదు డ్రాప్స్ వరకు లెమన్ జ్యూస్ని ఇందులో యాడ్ చేసి బాగా కలపండి. ఈ ప్యాక్ని బాగా కలిపేసి మీ ఫేస్కి, నెక్కు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ ప్యాక్ ట్వంటీ మినిట్స్ మీ ఫేస్ పైన ఉంచేసి గోరువెచ్చని వాటర్తో క్లీన్ చేయండి. ఇలా మీరు weekly one or two times కనుక చేస్తే మీ ఫేస్ పైన ఇన్స్టెంట్ గ్లో అనేది చాలా చక్కగా వస్తుంది. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మీరు చాలామంది ఇన్స్టెంట్ గ్లో కావాలి మాకు అనుకున్న వాళ్ళు ఈజీగా ఈ ప్యాక్ని ఫాలో అయిపోయింది. చక్కగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండదు. చాలా మంచి గ్లో కూడా ఉంటుంది. శనగపిండి అనేది మంచి గ్లో తెస్తుంది. మనకి పెరుగులో లాక్టిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి ఫేస్ పైన మొటిమలు అలాంటివి ఏమున్నా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. జిడ్డు చర్మం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ ప్యాక్ని మీరు తప్పకుండా వాడుకోవచ్చు. అలాగే మీరు ఈ ఈ స్కిన్ పైన ఈ ప్యాక్ని రిమూవ్ చేసిన తర్వాత ఏదైనా మంచి లోషన్ని అప్లై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.